హలో అండి, welcome to Bhagya official944. ఈరోజు నేను మిల్క్ బ్రెడ్తో bread halwa ఎట్లా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ, చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు. సో నేను చూపించిన ప్రాసెస్లో చేయండి. హల్వాలోకి అయితే డ్రై ఫ్రూట్స్ నేను జీడిపప్పు వేపి పక్కన పెట్టుకున్నాను. కడాయిలో 1.5 కప్పు పంచదార వేసేసుకొని, సో అదే కప్పుతో చిన్న కప్పుతో 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. సో ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మరిగించారంటే పంచదార చక్కగా మరిగి వాటర్ అనేది మరుగుతాయి. సో ముందుగా నేనైతే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అయితే యాడ్ చేశాను. సో మీరైతే ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్లు అయితే ఈ విధంగా స్లైసెస్ కట్ చేసి వేపుకోవాలి ఆయిల్లో. సో నేనైతే చూడండి బ్రెడ్ వేసేసా, ఒక 2-3 మినిట్స్ అట్లా ఉడకనిచ్చి మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. సో చూడండి ఈ విధంగా మిల్క్ అయితే యాడ్ చేయండి. నేను దీంట్లోకి టోటల్గా నేను చూపించే చిన్న కప్పుతో 2 కప్పులు మిల్క్ అయితే యాడ్ చేసేసాను. సో మిల్క్ యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం కదుపుతూ ఉండండి, లేదంటే ఈ విధంగా అడుగంటిపోతుంది. సో ఎక్కువ అడుగంటిపోకుండా కదుపుతూ ఉండండి. జస్ట్ ఒక 10 మినిట్స్ are 15 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది స్వీట్. సో దీంట్లోకి నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. కొంచెం ఒక టించ్ ఆఫ్ సాల్ట్ కూడా దీంట్లో యాడ్ చేయండి. ఏ స్వీట్లో అయినా సరే కొంచెం కానీ సాల్ట్ యాడ్ చేశారంటే ఆ టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది. సో చూడండి మన bread halwa అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది చూసారా. చాలా ఈజీ స్వీట్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది 5-10 మినిట్స్లోనే. సో దీంట్లోకి నేనైతే కొంచెం దంచి పెట్టుకున్న 2 లేదంటే 3 యాలకులు వేసేసుకోండి. సో అలాగే యాలకులు వేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదా జీడిపప్పు, సో అవి కూడా నేనైతే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.